హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో ఇక్కడైతే చూడండి, సెహరీ కోసం అయితే నేను ఇంకా అమ్మ అయితే లేచాము. ఇప్పుడు వచ్చేసి ఈరోజు వచ్చేసి డే ఎయిటీన్. సో మధ్యలో కొన్ని రోజాలు అయితే పోయినాయి నాయి అమ్మాయి. సో మళ్ళీ ఈ రోజు నుంచి అయితే రంజాన్ ఒక పొద్దులు అయితే ఉంటున్నాము. సో సెహరీ కోసం అయితే లేచాను, నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయినా. అమ్మాయి ఏం చేస్తున్నారో చూద్దాము. ఏం చేస్తున్నావు మీ?
చపాతి చేస్తున్నా.
చాలా రోజులకి
వారం రోజులు.
సబ్స్క్రైబర్స్కి పలకరించరాదు.
హాయ్ అండి అందరికైతే అస్సలాము.
నమాజ్ చదువుకున్నావా?
చదువుకున్నా, తహజ్జుద్ చదువుకున్నా.
ఏందో దేనికోసం దోలాడుకుంటున్నావు?
ఇది కోసం చేయలేక గంట పట్టింది నాకు, టైం మొత్తం పోయింది. నాకు ఎట్లా ఎక్కడ పడ్డదో
రైస్తో తినేసే వాళ్ళం కదా.
ఏమో, ఆ పిండి ఉంది చేద్దామని తొందరపడ్డా.
అసలు ఎప్పటిదో పిండి వద్దు నాకు.
నిన్నదే.
నిన్న చపాతీలు ఆడేసినాం మనం.
అయ్యా ఎండిపోయినాయి.
ఓ అది మొన్ననో ఎప్పుడియో.
సరేలే, కానీ ఇక టైం ఉంది ఇస్తున్నా. చాలా అర్ధగంట ఉంటుంది.
ఇక్కడైతే అమ్మ అయితే చపాతీలు అయితే చేసేస్తున్నారు. ఆ ఎప్పటి పిండో ఏందో కానీ నాకైతే తినిపించి సంపాలని ప్లాన్ అయితే వేసింది. సో ఇప్పుడైతే నేనైతే తహజుద్ అయితే చదువుకొని మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్.
దాన్ని ఆపేస్తున్నా.
నీ ఇష్టం వేసేయి, నీ ఇష్టం, నువ్వు తినేదైతే వేసుకో.
ఇప్పుడు ఉంటుంది నీకు.
వేయి మరి, నువ్వు తింటే వేయి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అది చూస్తేనే అర్థమైంది ఎట్టుందో అని. వాసన అయితే పుల్లగా దోశ పిండిలో వచ్చినట్టు అవుతుంది. ఇగో వా అమ్మ అటు మూలకి ఎట్టునో అయింది. నువ్వు కూడా తినకు. ఇగో స్మెల్ చూడు, పుల్లగా ఉంది.
ఏం కాదు, కానీ
ఏం చేస్తున్నావు మీ?
అన్నం తినేస్తున్నాయి. అవి కొత్తగా అయిపోతుంది అన్నమాట.
ఏం కూర?
అంటే టమాటాలు.
టమాటానే చేసినావా?
రాత్రి అప్పుడు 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 చేసి పెట్టుకున్నాను.
అవునవును.
ప్లాన్ ఏం లేదు.
సో ఇక్కడైతే నేను కూడా తహజుద్ అయితే చదువుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం అయితే తినేద్దాము. టైం అయితే ఉంది ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్. సో ఈరోజు ఏమంటే చపాతీ అయితే లేదు కాబట్టి అన్నం ఒకటి తినేస్తే సరిపోద్ది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టమాటా కర్రీ నైట్ చేసిన అన్నంతో అయితే నేను ఇంకా అమ్మ అయితే సెహరీ అయితే చేసేస్తున్నాము. సో ఇక్కడ అమ్మ తినేస్తున్నారు, నేను కూడా తినేసి మీతో అయితే కలుస్తా. ఏం చేస్తున్నావు మీ?
బీపీ గోలియా? ఇక్కడైతే చూడండి ఫ్రెండ్, నాకు కూడా అయిపోయింది. టమాటా కర్రీ కొంచెం పెరుగుతో అయితే తినేసిన. ఇప్పుడైతే చాయ్ అయితే చేసుకొని తాగేస్తాం.
నాకు ఇస్తాను.
ఇక్కడైతే ఇంకా అన్నం తినేసిన, అమ్మ టీ చేస్తున్నారు. అమ్మ లేస్తే ఇదే ఏమంటారు నాకు అడ్వాంటేజ్, ఉన్న కాడికి అన్నీ వస్తాయి. అమ్మ ఇంట్లేదనుకుంటా, ఇంటే ఏదో ఒకటి చెప్పేటోళ్ళు. సో చాయ్ అయితే తాగేస్తే అయిపోద్ది ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఏం లేదు. సో సెహరీ అయితే కంప్లీట్ అయిపోద్ది ఈరోజు. మరి టైమింగ్ ఎప్పటి వరకు కూడా నాకు ఐడియా లేదు. Five fifty five, four fifty five మరి ఫైవ్కి అవుతుందో తెలియదు, చూడాలి.
ఏమైంది?
అన్ని మన దగ్గర వస్తున్నాయి అంటున్నా నువ్వు లేస్తే.
వస్తాయి వస్తాయి, ఎందుకు చేసుకుంటే అన్నీ వస్తాయి.
సో చాయ్ అయితే తాగేస్తే అయిపోయినట్టే. సైరన్ వినిపిస్తుందో లేదో డోర్ తీయాల్సింది.
వస్తాయి. అయిపోయి ఒక పది నిమిషాలు.
పది నిమిషాలు ఉండదు నాకు తెలిసి, టైం తగ్గుద్ది కదా రోజు రోజుకి. అంతే, చాయ్ తాగేస్తే అయిపోయినట్టే. తాగేసిన టీ?
టీ తాగినది.
సైరన్ అయిందో లేదో తెలియదు.
అయితే ఇప్పుడు టైం అయింది కరెక్ట్.
ఈ డోర్ తీసి పెడితే కొంచెం వినిపిస్తుంది, డోర్ వేస్తే వినిపించదు ఫ్రెండ్స్.
నేను చెట్టు తీసిన మంచిగా చూస్తే.
సో ఇప్పుడైతే ఏం లేదు, ఇంకా వాటర్ అయితే తాగేస్తే అయిపోద్ది. నువ్వేం చేస్తావు?
ఏమో వాకిలో కూడా ఊడుస్తా, ఉంటే పని చేసుకుంటా, లేకపోతే తెల్లారి చేసుకుంటా.
సరే, ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక బనానా అయితే తినేస్తున్నా. కొంచెం అన్నము ఆ టమాటా కర్రీతో కొంచెం తిన్నాం కానీ మొత్తం తినలే. అందుకు ఒక బనానా తినేస్తే బ్యాలెన్స్ అయిద్దని బనానా తింటున్నా. టమాటా కర్రీతో పోలేదా నీకు?
సరే, ఎట్లా ఉంది?
ఉంటుంది ఉంటుంది.
నిన్న కూడా తినలేదు.
నిన్న అసలు ఇంక నిన్నటి గురించి చెప్పకు తల్లి,
నేను అన్నీ గుర్తుకొస్తే అసలు
అసలు ఈ జీవితం మీదనే విరక్తి వస్తుంది.
తీసుకోవాలనిపిస్తుంది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వాకిలు అయితే ఊకి చల్లేస్తున్నారు. అందరు బకెట్లతో చల్లితే మా అమ్మ పైపులతో చల్లుతున్నారు. నేనేమో సైరన్ అయిపోయింది అంటున్నా, అమ్మ ఏమో కాలేదంటున్నారు.
ఎంత తొందరగా అయిపోద్దా? నాలుగున్నరకేనా?
మరైతే చూడాలి సైరన్ అయిందో కాలేదో. ఆ మెట్ల మీద నీళ్ళు వేస్తే జారి పడితే అమ్మి
ఏం కాదు, నాకు వచ్చేది.
నమాజ్కి వెళ్ళేటప్పుడు.
నువ్వే ఇక జారి పడతావు ఇక.
తెలియదా? ఇద్దరు.
ఆయన లేచి జారి పడ్డారు అనుకో మీ ఆయన. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఊకైతే చల్లేశారు. అజాన్ అయితే నమాజ్ అయితే చదువుకొని పడుకుంటారు. ఇంకా నేను కూడా అజాన్ అయితే నమాజ్కి అయితే వెళ్ళి చదువుకొని వచ్చేస్తా.
అసలు సౌండ్స్ లేదా?
నేను అదే అయిపోయింది అంటున్నా, సైరన్ నువ్వు కాలేదంటున్నావు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫైనల్ సైరన్ అయితే అయిపోతుంది. మనమైతే వాటర్ అయితే తాగేద్దాం. తాగేయి, సైరన్ అయిపోయింది, ఇప్పుడు అయింది. నేను కూడా వాటర్ అయితే తాగేస్తే సెహరీ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. మళ్ళీ ఏమంటారు, గ్యాప్ తర్వాత ఒక సెహరీ అయితే కంప్లీట్ అయిపోయింది. సో అజాన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మస్జిద్కి అయితే వెళ్ళిపోతున్నా, నమాజ్ అయితే చదువుకొని వద్దాం మనమైతే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సెహరీ అయితే చేసుకొని నమాజ్ చదువుకొని వచ్చినా ఇంకా పడుకోలే. మా పెద్ద ఆయనకైతే స్కూల్ తీసుకోపోతున్నా, ఫీవర్ ఉంది అయినా ఇంకా వాళ్ళ మమ్మీ హాఫ్ డేనే కదా వెళ్ళిరా అంటే రెడీ అయ్యి మంచిగా అసలు సతాయించకుండా అయితే వెళ్తున్నారు. సో ఈయనకైతే స్కూల్లో అయితే డ్రాప్ చేసి మళ్ళీ అయితే చూపిస్తా మీకు. సో ఆయనకైతే స్కూల్లో అయితే డ్రాప్ చేసేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే వెళ్ళి పాలు అయితే తీసుకొని వెళ్దాం. హాఫ్ డే స్కూల్స్ అప్పటి నుంచి కొంచెం మంచిగానే వెళ్తుండు, హాఫ్ డే వెళ్ళి వచ్చేయొచ్చు అని. ఇప్పుడైతే మనం ఎఫ్సిఐ దగ్గర వెళ్ళి పాలు అయితే తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోదాం. సో అక్క అయితే అమ్మ సైరీ ఉందని ఈరోజు అయితే అక్క అయితే రెడీ చేసి పంపించింది. జ్వరం ఉంది, ఫీవర్, కానీ హాఫ్ డే స్కూల్ కదా వెళ్ళిరా అంటే సరే అని వచ్చేసిండు, సతాయించట్లే. ఇంకా ఆయన కూడా హాఫ్ డేనే కదా అని వచ్చేస్తుండు. ఇంకా ఎగ్జామ్స్ అయిపోతే ఏముంది, ఒక టూ మంత్స్ అయితే ఇంట్లోనే ఉంటారు. సో ఇప్పుడైతే మనం అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే చూడండి ఆయన స్కూలు, ఆయన క్లాసు. ఇక్కడ నేను అక్కడ డ్రాప్ చేసి మళ్ళీ ఈడ నిలబడి ఆయన క్లాస్లో వెళ్ళే వరకు చూస్తా. ఆయన కనిపిస్తాడు, ఆయనకు మనం కనిపించము. సో ఇక్కడైతే పాలు పెరుగు అయితే తీసేసుకుంటా ఫ్రెండ్స్. పాలు పెరుగు తీసుకొని అయితే ఇంటికైతే వెళ్ళిపోదాం. సో పాలు అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసిన, అమ్మ అయితే లేవలేదు. సో అక్క అయితే మొత్తం పని అయితే చేస్తుంది.
ఏం చేస్తలేదు, అందరు చేస్తున్నారు.
అందరు చేస్తున్నారంట, మరి ఎవరెవరు ఏం చేసింది ఏంది అనేది అయితే చెప్పలేం. కానీ అమ్మ లేవలే, పని అయితే జరుగుతుంది. బట్టలు ఉతికేసిండ్రు, ఇల్లు ఊకేస్తున్నారు, అంట్లు కడిగేసిండ్రు, బట్టలు మడత పెడితేస్తున్నారు, అన్నీ అవుతున్నాయి.
హాయ్ అండి. ఒక పొద్దులు అయితే వన్ వీక్ టెన్ డేస్ అయితే వదిలేసాను మధ్యలో అయితే కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వల్ల. మళ్ళీ అయితే ఇవాళ నుంచి అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇవాళ అయితే మంచిగా సెహరీ చేసి పడుకున్నాను. మా పాప ఉన్నందుకైతే పని ఏమంటారు చా అసలు చాలా వరకు కాదు, అసలు ఏం పని చేయలేదు ఇవాళ ఫస్ట్ సారి నేను. అన్ని వాళ్ళ నాన్న, ఆమె, వాళ్ళ అమ్మ ముగ్గురు కలిసి చేసుకున్నారు, తిన్నారు, ఉన్నారు వాళ్ళు. ఇప్పుడైతే సాయంత్రం వంటలు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. దాల్చా చేసుకుంటున్నాము. చికెన్ అయితే తీసుకొచ్చారు.
అంట్లు
సింకు నిండా అంట్లు అయితే ఉన్నాయండి, ఎదురు చూస్తున్నాయి. మొత్తం అయితే ఇది గందరగోళంగా ఉంది. ఇఫ్తార్ వరకు అయితే పని మొత్తం అయితే వంటలన్నీ ఫినిష్ చేసుకుని ఇఫ్తార్ అయితే చేసుకుంటాం ఫ్రెండ్స్.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే టమాటాలు ఇంకా సొరకాయ, చెట్టు సొరకాయ పొద్దున్న నాన్నను అమ్మమ్మను తెంపించారు. అదైతే లేతగా ఉంది, మంచిగా ఉంది కాయ. అదైతే ఫస్ట్ అయితే పప్పుచారు చేసేసి మధ్యాహ్నం చికెన్ కూడా తెప్పించి పెట్టాము. చికెన్ కర్రీ చేయాలి. ఇంకా నార్మల్ రైసా బగార్ రైసా
మనం చూద్దాం ఏదో ఒకటి
మీ ఇష్టం. ఇక రేపు పొద్దున్నకి, పొద్దున్న తినలేరు ఏదైనా ఇప్పుడే మరి.
పొద్దున తినలేము ఇప్పుడే.
సరే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ అయింది చూడండి. ఏమేమి చేస్తున్నాం అన్ని షేర్ అయితే చేసుకుంటాము. మా మదర్ అయితే ఈ రోజు నుంచి అయితే ఉంటున్నారు ఒక పొద్దులు. మళ్ళీ ఎన్ని ఉంటారు, ఆ దేవుడి ఇష్టం, ఆమె ఇష్టం.
ఇదేంటి నాకు భయం ఏంటిగా
చూపి నేనే వేసిన.
అసలు, నాకు భయం ఏంది చేస్తారు కానీ ఏంటి ఇట్లా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే నార్మల్ గానే పప్పు ఉడకబెట్టాను పెట్టాను. ఒక గిన్నె అయితే మా పాప వేసింది. సడన్ గా మూత తీసేసరికి నేను ఏంది ఇట్లా గడ్డ కట్టింది పప్పు అని అనుకున్నానండి. తొందరగా ఉడుకుద్దని అయితే వేస్తారు, కానీ అగో ఆ గిన్నెలది అయితే ఉడక పొంగదని అయితే అండి.
తొందరగా కాదు, పొంగదు.
ఇక్కడైతే చూడండి, ఆ గిన్నె నిండా అయితే పప్పు అంతే ఉండిపోయింది.
అయిపోయిందా పప్పు?
కాలేదు, ఇంకొద్ది కావాలి.
మధ్యాహ్నం నానబెట్టాం మనం మంచిగా.
అవును అయిపోద్దిలే ఒక ఫైవ్ మినిట్స్లో అయితే. ఇంకా
పెట్టే మూత. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని అయితే కట్ చేసేసుకున్నాను. కొత్తిమీర పుదీనా కూడా. ఇదైతే దాల్చా కోసం పోపు కూడా వేసేసాను, హోల్ గరం మసాలా. ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే చికెన్ కూడా బయట కడిగి తెచ్చామా మమ్మీ.
బయట కడిగి ఒకసారి నీళ్ళతో కడిగి
ఇక్కడైతే అంట్లున్నాయని చెప్పి బయట కడిగి తెచ్చాను. నేను చేస్తాలే కర్రీ, నువ్వు రెస్ట్ తీసుకో, పై పనులు చేసుకోరు మీరా.
చేసుకో నువ్వే కడిగి రెడీ చేసి ఇస్తావు. పనులు చేసుకుంటలేదు.
చూడండి మా మదర్ అయితే అంట్లయితే కడిగేస్తున్నారు కొన్ని కొన్ని.
కొన్ని కొన్ని అయితే కడిగేస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ చికెన్ కడిగి ఇచ్చేసిన, ఇక్కడ దాల్చా కూడా అవుతుందండి.
నేనైతే ఇది పోపు అయితే వేసేసాను ఫ్రెండ్స్, అయిపోతుంది. నెక్స్ట్ చికెన్ కూడా పెట్టేస్తా. మా బ్రదర్ అయితే నమాజ్కి వెళ్ళున్నాడు, వాడు వచ్చిన తర్వాత కూడా బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాం.
నమాజ్ పోయింది.
పని అయితే అవుతుంది.
పిల్లలు ఆడుకుంటున్నారు ఇద్దరు కూడా.
అక్కడ మీకు కనిపిస్తుండేమో చిన్న ఆయన ఆడుతుర్రు వాళ్ళిద్దరు. పెద్ద ఆయన హోంవర్క్ చేసుకొని ఇప్పుడే బయటికి వెళ్ళిండు. ఆయనకు పాలు కలిపేస్తే అరబ్బీకి వెళ్తాడు సిక్స్కి, సిక్స్ థర్టీ కల్లా. ఇక్కడ చింతపండు కూడా నానబెట్టేశాను.
చూడండి ఫ్రెండ్స్, మా పెద్ద ఆయన సైకిల్ ఏదో చేసిండుగా, చైన్ గిరిగాయి
गिर गई चैन।
చైన్ పడేసిండంట. ఏది అయ్యో కా ఇగో ఫ్రెండ్స్, చైన్ కూడా పడేసుకున్నాడండి. మళ్ళీ ఇక చైన్ వేస్తేనే సైకిల్ తొక్కగలుగుతాడు. ఈ చిన్న ఆయన చూడండి, ఏదో ఆయనదు తిరుగుతా ఉంటాడు పెద్ద మనిషిలాగా. దానిలోనే బేట చైను దానిలేనా అక్కువ ఆకి దాల్తలు లేకపోతే అయ్యి ఆకి దాల్తలు.
అస్సలం వాలేకుమ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే అసర్కి నమాజ్ అయితే చదువుకొని వచ్చినాం. సో టైం అయితే ఎంత, ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. సో అమ్మ ఏం చేస్తున్నారో చూద్దాం మనం. నా ఏం చేస్తున్నావు మీ నమాజ్ చదువుకున్నావా?
చూపిస్తారా?
అదేంది?
పప్పు దాల్చా కోసం.
ఆహా, దాల్చా చేస్తున్నావా?
కొంచెం అనుకుంటున్నాం కదా దాల్చా.
దాల్చాలోకి ఏం చేస్తున్నావు మరి?
చికెన్ కర్రీ ఎక్క చేస్తుంది.
బగారా రైసా?
ఇది బగారా రైస్ ఇంకా ఏం అనుకోలేదు.
సరే సరే, ఏడదాకా వచ్చినాయి వంటలు?
చూపి పో.
ఇది వచ్చేసి దాల్చా
చూపించిన నేను పోపేసింది ఆల్రెడీ. గుమ్మ గుమ్మలాడుతుంది దాల్చా.
ఏంటది అంత గట్టిగా ఉంది?
ఏమి వేయలేదు, ఇప్పుడే కద్దులు అవుతున్నాయి.
పులుసేవా? ఇదేం కాలు గిన్నె?
చికెన్ పెడతా ఇప్పుడు.
స్పెషల్గా చేస్తున్నాం
సరే, చికెన్
చికెన్ కర్రీ కోసం.
రోజు.
సో రోజుదార్ల కోసం చేస్తుంది మా అక్క. చేస్తున్నామి
మొత్తం అయిపోయింది.
ఇఫ్తారీ పెట్టినావా?
ఇప్పుడు వచ్చింది ప్రయత్నేనా? ఒకవేళ అడగండి ఒకసారి, కామెంట్ చేయండి.
ఎటు పోయినా ఊర్లోకి పోయినా అంతే.
అలా తెచ్చి
ఇఫ్తారీ ఇఫ్తారీ కట్ చేసినావా? అమ్మ ప్లేట్ కడగలేదా?
ఏం పెట్టినా చేస్తారు.
ఇక్కడ ప్లేట్ సబ్స్క్రైబర్కి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, ఈ ప్లేట్ ఎట్లుందో. ఇందులో ఇఫ్తారీ పెట్టింది మా అమ్మ. మీరు కామెంట్ చేయండి, నేనైతే ఏం చెప్పను. ఇంకా ఇక్కడైతే ఈరోజు మా స్పెషల్ చూపిద్దాం. మా అక్క చేసింది గరం గరం హైదరాబాదీ దాల్చా, తింటే మైమర్చిపోతారు. Spicy spicy chicken curry. ఇది వచ్చేసి వేడి వేడి బగారా రైస్. ఇది నాకు తెలియదు సార్. ఇది వచ్చేసి ఎప్పుడు చూసే మొహం మా అమ్మ.
ఎప్పుడు చూసే ఎప్పుడు ఉండే కొడుకు అక్రమ్.
ఈయన వచ్చేసి ఐటమ్ రాజా, మీకైతే తెలుసు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే వాటర్ మిలన్ అయితే తీసుకొచ్చారు మా నాన్నగారండి. సో ఇక్కడైతే పుచ్చకాయలు తీసుకొచ్చిండ్రు, కట్ చేస్తున్నాము. ఇక ఇఫ్తార్ టైం కూడా అయిపోతే రోజు అయితే బ్రేక్ చేసేస్తాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇఫ్తార్ టైం అయితే అయిపోయింది. దువా అయితే చేసేసుకొని రోజు అయితే బ్రేక్ చేసేస్తున్నాము. టైం అయిపోయింది, సైరన్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే మనం రోజు అయితే విడిచేద్దాము. దువా చేసుకున్నావా మీ?
చేసుకున్నా.
సరే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా అజాన్ అయిపోతే నమాజ్ అయితే చదువుకొని మళ్ళీ అయితే కలుస్తాము. నమాజ్ చదువుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చొని ఇలా డిన్నర్ అయితే చేసేస్తారు. ఇక్కడైతే చిన్న ఆయన చూడండి మాతో ఇఫ్తారీ చేస్తుండు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే తినేస్తున్నారు వీళ్ళు. మా బుడ్డ ఆయన చూడండి, పెద్ద రోజుదారు ఆయన.
అయిపోయింది ఇంకా అజాన్ అయితే నమాజ్ చదువుకుంటే అయిపోద్ది.
అదే ఇక అక్కడ మా డాడీ కూడా తింటున్నారు. మా అమ్మమ్మ కూడా తీసి పెట్టారు, కానీ మా పెద్ద ఆయన కూర్చోబెట్టినామని ఆమె వస్తే ఇస్తాము. మా పెద్ద ఆయన వెళ్తున్నాడు మా అమ్మమ్మ దగ్గరికి, చిన్న ఆయన. వీళ్ళైతే తినేసి నమాజ్ అయితే చేసుకుంటారు. ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే నమాజ్ చేసేసుకుంటున్నారు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా పెద్దాయన అయితే మంచిగా నమాజ్ చేసుకొని దువా అయితే చేసుకుంటున్నాడండి. పద్ధతిగా అయితే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయిండు. చూడండి మంచిగా దువా అయితే చేసుకుంటున్నాడు.
అస్సలాము అలైకుం అమ్మి, నమాజ్ చదువుకున్నావా? తిందాం.
ఆకలి ఫుల్
ఫుల్లా ఫుల్లా
అవుతుంది. అసలు ఆ టమాటా అది ఏమో తినాలి. ఏం చపాతీ చాయ్ లేదు కాబట్టి
తినేద్దాం, ఆకలి అవుతుంది. ఇంకా అక్కకు కూడా అక్కకు కూడా తినేయమను.
కూడా పెట్టాలి.
ఆ, సరే.
చాలా చేసింది అక్క.
అవును,
డబల్ పుణ్యం, డబల్ పుణ్యం ఉంటుంది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నమాజ్ అయితే చదువుకొని వచ్చేసిన. ఇంకా డిన్నర్ అయితే చేసేస్తున్నాం. ఆకలి అయితే మంచిగా అవుతుంది. ఈరోజు మార్నింగ్ కొంచెం సరిగ్గా తినలేదు కాబట్టి తినేస్తున్నాం. అమ్మ కూడా తినేస్తున్నారు.
ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా అవుతుందా దంచి కొడుతుంది.
ఏ ఏ గరమే
అక్క వాళ్ళకి కూడా తినేయమంటే మరి వాళ్ళైతే తినట్లేరు. ఏం చేస్తున్నావు? మీ చీకట్లో కూర్చున్నావు.
కరెంట్ పోయింది, ఏం చేస్తాను?
తిన్నావా?
తిన్నా తిన్నా
ప్రశాంతంగా తిన్నావా లేదా తినేటప్పుడు పోయిందా?
ఏ తిన్న తర్వాత ఇప్పుడే పోయింది.
చిన్న చిన్న ఆయన అసలు ఎప్పటి నుంచి అదే పని మీద తిరుగుతుండుగా.
అది వచ్చింది. హాయ్.
తిన్ తినిపించిండ్రు ఆయనకి?
ఆయన ఈయన ఒక్కనే ఉన్నాడు, పెట్టాలి. ఇందాక ఇవాళ ఆయన తిన్నాడు ఎందుకో.
పెద్ద ఆయన ఆయనే తిన్నాడుగా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే తినేసినాం. సో ఏమంటారు, టీ కూడా తాగేసినాము. ఇషాంకి నమాజ్ అయితే చదువుకొని ఆ తర్వాత అయితే పడుకొని మళ్ళీ సైడ్కి అయితే లేవాలి. అంతేనా అమ్మి?
వర్క్ ఏం లేదు, కొద్దిగా బియ్యం కడిగి పెట్టుకోవాలి
ఇంకేముంది, ఇలా కరెంట్ వస్తే బియ్యం పెట్టేసి నమాజ్ చదువుకొని పడుకో. ఇంకా
అంతే.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ సెహరీ నుంచి ఇఫ్తార్ వరకు అయితే ఏమేమి చేసామో చూపించాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే చేసేది అయితే ఏం లేదు, జస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి పడుకొని మార్నింగ్ సెహరీ కోసం అయితే లేస్తాము. సో అందుకే వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వ్లాగ్ చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.